వైయస్సార్ కడప జిల్లా కడప మండలం రామరాజుపల్లి పంచాయతీ చెంచు కాలనీ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం 9 జతలు పాల్గొన్నాయి. డ్రాలో మొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బేరం బుల్స్ బేరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు మధ్యాహ్నం 1 గంటకు మొదటి జతగా ప్రదర్శనకు రావాలి. సాంబా ధర్మ అనే గిత్తల పేర్లు. అలాగే డ్రాలో రెండవ జతగా రావాల్సిన వారు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపల్లి గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు రెండవ జతగా ప్రదర్శనకు రావాలి. అలాగే మూడవ జతగా శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో చెల్లేపల్లి రామాంజనేయులు గారు, తుడుమలదిన్నె గ్రామం, కాజీపేట మండలం, వైయస్సార్ కడప జిల్లా అండ్ కంబైండ్ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో మాదరవేణి కరన్న గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైయస్సార్ కడప జిల్లా వారు డ్రాలో మూడవ జతగా ప్రదర్శనకు రావాలి. డ్రాలో నాలుగవ జతగా శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి సిద్ధారెడ్డి గారు, కేశాపురం గ్రామం, మైదుకూరు మండలం, వైయస్సార్ కడప జిల్లా వారు డ్రాలో నాలుగవ జతగా ప్రదర్శనకు రావాలి. అలాగే డ్రాలో ఐదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైయస్సార్ కడప జిల్లా వారు డ్రాలో ఐదవ జతగా ప్రదర్శనకు రావాలి. అలాగే డ్రాలో ఆరవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బేరం బుల్స్ బేరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో ఆరవ జతగా ప్రదర్శనకు రావాలి. ఆ గిత్తల పేర్లు రామన్, విరాట్. అలాగే డ్రాలో ఏడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో సాకం బుల్స్ సాకం విఘ్నేశ్వర రెడ్డి గారు, మాసనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైయస్సార్ కడప జిల్లా వారు డ్రాలో ఏడవ జతగా ప్రదర్శనకు రావాలి.
10 జతలు.
డ్రాలో ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ అచ్చవల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాన్లపెంట జతిన్ విహాన్ గారు, బేస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, వైయస్సార్ కడప జిల్లా వారు డ్రాలో ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి. డ్రాలో తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వర్రా వెంకట సుబ్బయ్య గారు, తుడుమలదిన్నె గ్రామం, కాజీపేట మండలం, వైయస్సార్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైయస్సార్ కడప జిల్లా వారు డ్రాలో ప్రదర్శనకు 9వ జతగా రావాలండి.